Praise the Lord. యేసుక్రీస్తు దివ్యనామంలో ఉదయకాల సమయంలో వాక్యం వీక్షిస్తున్న, వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. చాలా భారము జీవితంలో కలిగి ఉన్నాం. వ్యాధుల భారం, అప్పుల భారం, వ్యాజ్య భారం. దేవుని బిడ్డలారా, రకరకాల భారాలతో జీవితం అంతా కూడా ఏదో ఒక రకమైన భారం, పనుల భారం నీ జీవితంలో కలిగి ముందుకు సాగుతున్నావా? మరి కొంతమంది అయితే పాప భారములో కూడా ఉంటారు. దేవుని బిడ్డలారా, ఉదయకాల సమయంలో నువ్వు ఏ భారము మోస్తున్నప్పటికీ కూడా దేవుడు మాట్లాడుతున్నాడు, నా పాదాల దగ్గరకు వచ్చి అన్నిటినీ సమర్పించుకొని, ఒకవేళ పాప భారములో ఉన్నట్లయితే పాపాన్ని ఒప్పుకొని ఆ భారాన్నంతా, పనుల భారం, పాప భారం, వ్యాజ్య భారం, ఏ భారమైనా అయి ఉండొచ్చు, నీ భారమును నా దగ్గరకు వచ్చి నువ్వు మోకరించి నా మీద మోపగలిగితే నేను నిన్ను ఆదుకుంటాను. నీ భారం యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును అన్న వాగ్దానం ఇస్తున్నాడు. ఇంకెందుకు నువ్వు మోస్తావు? నీ భారాన్ని మోయడం మానేసి నీకంటూ ఒక దేవుడు ఉన్నాడు, ఆయన నిజమైన రక్షకుడు, నిజమైన దేవుడు యేసయ్య. ఆయన దగ్గరకు వచ్చి నీ భారమును ఆయన మీద మోపగలిగితే, ఇంక నేను మోయలేనయ్యా అని మోపగలిగితే ఆయన సమస్త పాపమును క్షమించి నిన్ను ఆదుకుంటాడు. భారం యెహోవా మీద మోపు, ఆయన నిన్ను ఆదుకుంటాడు. పరిశుద్ధ తండ్రి, నీకు వందనాలు. నీ భారం యెహోవా మీద మోపు, ఆయనే నిన్ను ఆదుకొను నన్ను వాగ్దానం బట్టి నీ బిడ్డలతో మాట్లాడినందుకు స్తోత్రం. వారిని ఆదుకొని బలపరిచి నడిపించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. God bless you.